ఈ సుంకాల బెదిరింపులకి తలొగ్గకుండా మోదీ ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసు, నేను నువ్వేమైనా చేసుకో, నేను మాత్రం చమురు కొనడం ఎట్టి పరిస్థితుల్లో ఆపను అని చెప్పేసి మనం అది కంటిన్యూ చేస్తున్నాను. అట్ the same time ఇతర దేశాలతో కూడా మనము రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాం. దానిలో భాగంగానే ఇటు చైనా అవ్వచ్చు, జపాన్ అవ్వచ్చు, వీటితో మోదీ సంప్రదింపులు జరపడం కావచ్చు. ఇవన్నీ అంటే చైనా సరిహద్దు వివాదంపై రీసెంట్గా జరిగినటువంటి ఒప్పందాలు కావచ్చు, కాన్వర్జేషన్స్ కావచ్చు, ఇవన్నీ ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అని అనుకుంటున్నారు?
ఇవి మన ఇండియన్ గవర్నమెంట్ ఒక్క ట్రంప్ తోటి జగడం రావటమే కాదు, మన ట్రేడ్లో డైవర్సిఫికేషన్ చేసుకుంటూనే వస్తున్నారు. ఉదాహరణకు ఒకప్పుడు రష్యా నుంచి మనం డిఫెన్స్ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ డెబ్బై ఆరు శాతం డెబ్బై రెండు శాతం రష్యా నుంచి అయితే మిగతా అన్ని వరల్డ్ కంట్రీస్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ దిగుమతి చేసుకునే వాళ్ళం.
Yeah
ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ వస్తుంటే రష్యా యొక్క షేర్ థర్టీ టూ పర్సెంటేజ్కి తగ్గింది, థర్టీ సిక్స్ పర్సెంటేజ్ తగ్గింది. ఫ్రాన్స్ మామూలుగా ఉన్నటువంటి ఫ్రాన్స్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఈవెన్ అమెరికా నుంచి కూడా జీరో టు వన్ హండ్రెడ్ ఇవాళ థర్టీన్ పర్సెంటేజ్ ఇంపోర్ట్ చేసుకున్నాం డిఫెన్స్ ఎక్విప్మెంట్ని. కాబట్టి మనం డైవర్సిఫై చేసుకుంటూ వస్తున్నాం. దానికి డీట్రా ఏమిటంటే ఒక దేశమే కాదు, టెక్నాలజీ కూడా ఇంపార్టెంట్. ఇవాళ మనం ఫ్రాన్స్ నుంచి రఫేల్ తీసుకున్నాం, వాళ్ళ ట్రేడ్ పెరిగింది వాళ్ళతోటి డిఫెన్స్ టెక్నాలజీలో. అట్లాగే ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఒకప్పుడు రష్యాది టాప్లు ఉండేవాడు, ఇవాళ రష్యా లేదా ఒక ట్వంటీ సెవెన్ కంట్రీస్ నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, ఇవాళ ఫార్టీ కంట్రీస్ నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అంటే డీసెంట్లైజ్ చేసాం ఇంపోర్ట్స్ని. అట్లాగే ఎక్స్పోర్ట్స్ కూడా ఇవాళ మనం టూ ట్వంటీ నేషన్స్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, అటో ఇటో ఎంతో కొంత.
yeah
కాబట్టి ఇవాళ ఈ ఎక్స్పోర్ట్స్ను కానీ ఇంపోర్ట్స్ని కానీ డీసెంట్లైజ్ చేసుకుని వస్తున్నాం. కాబట్టి ఇది ఒక షాక్ అబ్జర్వర్గా ఇవాళ ట్ర ఏది ట్రంప్ చేసే పనులకు ఉపయోగపడుతుంది. ఇవాళ మంత్రివర్గం తర్వాత ఎక్స్పర్ట్స్ తోటి జరిగిన నిర్ణయాలు జరిగినటువంటి చర్చలలో కూడా మనకు రెండు ప్రత్యామ్నాయాలు, ఒక డొమెస్టిక్ కన్జంప్షన్, రెండోది ఎక్కడెక్కడైతే మనకి ఇప్పుడు మనం ఇప్పుడు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేది ఎయిటీ సెవెన్ బిలియన్ డాలర్స్ అనుకున్నాం, దాంట్లో థర్టీ పర్సెంటేజ్కి అసలు సుంకాలు లేవు, ఎందుకంటే వాళ్ళ అవసరం, మనం ఎక్స్పోర్ట్స్ లేనిదే వాళ్ళ దేశంలో ఎగ్జిస్ట్ కాదు. కాబట్టి థర్టీ పర్సెంటేజ్ అంటే అసలు సుంకాలు జీరో. అంటే ఎయిటీ సెవెన్ డాలర్స్లో దాదాపు ఒక ఫార్టీ థర్టీ సిక్స్ అటువంటి పోతే మిగతా ఫార్టీ సెవెన్ విషయాలు చూస్తే దీంట్లో టెక్స్టైల్ ఒక టెన్ బిలియన్ డాలర్స్, జ్యువెలరీస్ ఒక ట్వెల్వ్ బిలియన్ డాలర్స్, తర్వాత ఎలక్ట్రికల్స్ ఒక నైన్ బిలియన్ డాలర్స్, తర్వాత రొయ్యలు ఒక two point two billion dollars ఇట్లున్నాయి ఒక పద్నాలుగు సరుకులు. ఈ పద్నాలుగు సరుకులకు మనం తాత్కాలికంగా ఇతర దేశ మార్కెట్లు ఎట్లా ఎక్కడెక్కడ మనం సెర్చ్ చేయాలని చెప్పేసి వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు. దీనికి ఇతర దేశాల రాయబార కార్యాలయాలు, అక్కడ ఉన్నటువంటి మన ట్రేడు ఉన్నటువంటి సంస్థలు వీటితోటి యాక్టివేట్ చేసి వీటిని మనం కొత్త మార్కెట్లకు ఎంటర్ కావాలని ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి వీటిని రెసిస్ట్ చేసే అవకాశం ఉంది. ఇక చైనాతోటి వస్తే చైనాకు వ్యతిరేకంగా గత ఏడేళ్లుగా ఈ గాల్వన్ ఘటన జరుగుతుంటే సాధారణంగానే చైనాకు వ్యతిరేకంగా మాట్లాడితే ఈ దేశంలో ఎక్కువ దేశభక్తి గల వాళ్ళు అనుకునేటువంటి స్టేజ్ వచ్చింది. తర్వాత చైనాతోటి ఘర్షణ పడేవాడు గత గట్టి గటికుడు అనేటువంటిది ఒక ఒక ఫ్లోట్ అయి ఉన్నది. కానీ వాస్తవానికి జరిగేది ఏమిటంటే అరవై రెండులో చైనా యుద్ధం ముగిసిన తర్వాత చైనాకు మనకున్నటువంటి ముప్పై నాలుగు వేల కిలోమీటర్ల సరిహద్దులో ఫోర్టీన్ పాయింట్స్లో విభేదాలు ఉన్నాయి. ఈ ఇరవై ఈ నలభై ఐదేళ్ల చర్చలతోటి అవి త్రీ పాయింట్స్ తగ్గాయి. ఇప్పుడు మూడు పాయింట్లనే ఇద్దరికి విభేదాలు ఉన్నాయి. గాల్వన్ ఘటన జరగకముందు ఆ మూడు పాయింట్లని చర్చలు జరుగుతున్నటువంటి అంశం.
ఓకే.
తర్వాత ఇవి ఈ విభేదాలు వచ్చిన ట్రేడ్ తగ్గలేదు, మనకు చైనాకు ట్రేడ్ తగ్గలేదు. Even today as per census మనం వన్ థర్టీన్ పాయింట్ ఫైవ్ దరిదాపు వన్ ఫోర్టీన్ బిలియన్ డాలర్స్ మనం దిగుమతి చేసుకొని మనం ఫోర్టీన్ బిలియన్ డాలర్స్ ఎగుమతి చేస్తున్నాం. అంటే దరిదాపు వన్ థర్టీ బిలియన్ డాలర్స్ మనకు చైనాకి ఇప్పటికే ట్రేడ్ ఉంది. It is almost all equal to America and India trade తో సమానం. మనకు వన్ ఫార్టీ దాంతో ఉన్నది. కాబట్టి చైనాతోటి ట్రేడ్ సంబంధాలు తెగిపోలేదు. ఇప్పుడు ఎందుకు చైనా నుంచి అందరు ఇంపోర్ట్ చేసుకుంటారు అంటే ఇంటర్నేషనల్ ప్రైస్ ప్రకారం చైనా నుంచి కాకుండా మరి ఏ దేశంతో దిగుమతులు చేసుకున్న అవే వస్తువులు ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా ప్రైస్ ఉండే అవకాశం ఉంది. ఈవెన్ మనం మనం అనుకుంటాం కదా, జర్మనీ, పర్టికులర్గా సౌత్ కొరియా, జపాన్ ఇవన్నీ వెహికల్స్ తయారు చేస్తే కార్లు మన దేశంలో తీసుకొచ్చి అమ్మటం, మన దేశంలో కంపెనీలు పెడుతున్నారు.
అవును.
వాళ్ళందరూ కూడా స్పేర్ పార్ట్స్ చైనా నుంచి దిగుమతి చేసుకుంటారు. ఆ కంపెనీలు ఇంటర్వ్యూ చేస్తే, ఒకసారి ఫ్రంట్ లైన్ పత్రిక ఇంటర్వ్యూ చేస్తే, ఎందుకు మీరు ఇంపోర్ట్ చేసుకున్నారు, మీకు టెక్నాలజీ ఉండి కూడా అంటే, మాకు మా దేశంలో తయారు చేసుకున్న దానికన్నా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే మాకు చీప్ కాస్ట్లో వస్తుందని చెప్పారు. ఎందుకు చైనాకు అంత తక్కువ ధరకు ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయగలుగుతుంది అంటే, ఒకటి మినరల్స్, రా మెటీరియల్, తర్వాత work force, technical work force, ఇవి అవైలబిలిటీ ఉన్నాయి, అబండెంట్ వర్క్ ఫోర్స్ ఉంది. దీంతో వాళ్ళ ఏ దేశం వస్తువుల ధరలకైనా తక్కువ ధరకి ఇచ్చే కెపాసిటీ వాళ్ళ చైనా కలిగి ఉంది. కాబట్టి అన్ని దేశాలు కూడా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాయి. మనకు చైనాకు ఉన్నటువంటి పరిస్థితుల్లో సరిహద్దు తగాదాలు అరవై రెండు నాటు ఉన్నటువంటి స్థాయిలో లేవు, అది ట్వంటీ పర్సెంటేజ్ తగ్గినాయి. ఈ ఈ గాల్వన్ ఘటన వల్ల మనం కొన్ని యాప్స్ నిరోధ నిషేధించడం, వాళ్ళు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టమన్నారు. మొన్న మన వాళ్ళు విదేశాంగ మంత్రి జయ వాళ్ళ విదేశాంగ మంత్రి వచ్చినప్పుడు మన ప్రధాని మూడు కోరారు, జయశంకర్ కానీ ప్రధానమంత్రి కానీ మూడు కోరారు. మాకు ఇమీడియట్ గా వాళ్ళ నుంచి మనకు రావాల్సినటువంటి ఫెర్టిలైజర్స్ ఆగిపోయినాయి. మనకి ఇవాళ nineteen twenty four August first నాడు మన యూరియా రిజర్వ్స్ ఎయిటీ సెవెన్ లక్షల టన్నులు ఉండేది.
ఎస్.
ఈ సంవత్సరం ఆగస్ట్ ఫస్ట్ నాటికి ముప్పై ఏడు లక్షల టన్నులే ఉంది. అంటే యాభై ఏడు లక్షల టన్నుల గ్యాప్ ఉంది.
అవును.
ఇది రాష్ట్రాలకు ఇవ్వలేకపోయింది, రాష్ట్రాల్లో గొడవలు అవుతున్నాయి. ఎందుకు కేంద్రం దగ్గర నిలవలు లేవంటే రష్యా నుంచి చైనా నుంచి సప్లై చైన్స్ తగ్గిపోయినాయి. Due to the restrictions China నుంచి రాలేదు, due to the wars Russia నుంచి రాలేదు. కాబట్టి ఇవాళ ఆ విదేశాంగ మంత్రి రాగానే మనం అడిగితే వెంటనే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
రెజ్యూమ్ అని.
మీకు కావాల్సినటువంటి యూరియా ఫెర్టిలైజర్ సప్లై చేస్తా ఉన్నారు, rare earth material, magnetic material support చేస్తా ఉన్నారు. తర్వాత ఈ ఇస్రో తోటి కలిసి చేద్దామన్నారు. తర్వాత మరొకటి కూడా హెల్త్ కేర్, ఇతర ఎడ్యుకేషన్ వీటిలో ఉన్నటువంటి టెక్నాలజీస్ కూడా ఇస్తామన్నారు. మన వాళ్ళు నాలుగు అడిగితే నాలుగు ఇస్తామన్నారు. కాబట్టి సాఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మన జయశంకర్ చైనా పోయి వచ్చినాక వాన్ ఇక్కడి నుంచి అక్కడికి పోయిన తర్వాత రేపు మోడీ పోతే దరిదాపు ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వీటికి ఒక మంచి కన్క్లూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ కావాల్సింది ఏమిటంటే మన దేశం లాభపడటం. ఇది ఇంకొక దేశంతో మనమేం వదులుకోవట్లే. ఇవాళ అమెరికా తోటి ఎటువంటి స్ట్రెయిన్ రిలేషన్స్ ఉన్నా ట్రేడ్లో ఏదో ఒక మినిమం ట్రేడ్ నడుస్తుంటుంది. ఏదో ఒక ట్రేడ్ ఒక లెవెల్లో, ఇప్పుడు ఇద్దరిది వన్ ఫార్టీ బిలియన్ డాలర్స్ ఉన్నాయి, అయినా ఇంకా ఏదో ఒక లెవెల్లో ట్రేడ్ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో, ఇంటర్నేషనల్ ట్రేడ్లో ఈ సహజం, ఒక దగ్గర నుంచి తీసుకోవద్దు, ఒక దగ్గర నుంచి వద్దు అనేది.
Right,
ఒక్క ట్రంప్ నుంచే మనం ఇలా కొత్తగా వింటున్నాం, రష్యా నుంచి తీసుకోవద్దు, నువ్వే కారకుడి అనేటువంటి.
yeah.
అసలు ఇప్పుడు మన మిత్రుడు చెప్పినట్టుగా యుద్ధ పిపాసే అమెరికా. ప్రెసిడెంట్లు మారిన వాళ్ళ ఎకానమీ డిపెండింగ్ ఆన్ ఎస్ అది ఇవన్నీ కూడా
కానీ ఆయనే తిరిగి యుద్ధాలను ఆపేస్తున్నా నేను, నాకు నోబెల్ పీస్ ఇవ్వాలి అని చెప్తాడు.
ఇవన్నీ కూడా వాళ్ళు మన మన హిట్లర్ ఉన్నాడుగా, హిట్లర్ పక్కన ఉన్నటువంటి గోబెల్స్ అనేవాడు, ఇవి వాళ్ళు బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అందుకని ఇటువంటి ప్రచారాలు లేవదీసి ప్రజల్లో మోటివేషన్ తీసుకొచ్చి వాళ్ళ యుద్ధాల ద్వారా అమెరికా వ్యతిరేకత రాకుండా చూసుకునే అవకాశం ఉంది. కానీ ఇవాళ మన భారతదేశం ప్రతిపక్షాలు, ప్రభుత్వం కూడా ఈ సోవియట్ యూనియన్ చైనా రిలేషన్స్ తోటి ఇష్టపడుతున్నాయి రాజకీయ పక్షాలు. తర్వాత ప్రజలు కూడా మొదటి నుంచి సోవియట్ తోటి రెస్పెక్ట్, సోవియట్ అంటే మనకు రెస్పెక్టబిలిటీ ఉంది, ఎందుకంటే రెండు మూడు క్రైసిస్ లో వాళ్ళు మనల్ని ఆదుకున్నారు.
ఆదుకున్నారు. Yeah,
Putin అమ్మటే స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. పాకిస్తాన్ మనకు మొన్న ఘర్షణ వచ్చినప్పుడు పుతిన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎవరు ఇండియా జోలికి పోయేది మేము భౌతికంగా కూడా ఇన్వాల్వ్ అవుతామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళ డిఫెన్స్ లో ఆర్థిక శత్రువు అమెరికాకు చైనా అయితే నెంబర్ వన్ పొజిషన్ లో, తర్వాత డిఫెన్స్ లో శత్రువు పవర్ఫుల్ కంట్రీ ఇప్పటికి కూడా రష్యా.
Russia.
కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇవి గనక ఒక అండర్స్టాండింగ్కి వస్తే అమెరికా డామినెన్స్ ని నిలవరిస్తే ఇది ప్రపంచం మొత్తానికి లాభం, ఒక్క ఈ మూడు దేశాలకే కాదు.
Yeah,
తర్వాత ఇవాళ వచ్చేటువంటి ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో పునర్వ్యవస్థీకరణ వస్తే ఈ ప్రపంచానికి ఒక కొత్త ఒరవడి మొదలయ్యేటువంటి అవకాశం ఉంది.
రైట్. సో గిరిధర్ గారు, మన దేశం చైనాతో ఇప్పుడు అక్కడ జిన్పింగ్ మన ముర్ముకి